నెల్లూరులోని వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ నందు నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన నెల్లూరు పార్లమెంట్ మహానాడు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, T D P polit bureau సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లాకు చెందిన శాసనసభ్యులు, నెల్లూరు పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డిలు హాజరయ్యారు. ముందుగా పార్టీ ప్రతినిధులు నమోదు కార్యక్రమం జరిగింది. అనంతరం నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పార్టీ జెండాను ఆవిష్కరించారు.
మన నాయకుడు తనకుండే అనుభవం, తనకుండే చరిష్మా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళా చిగురి చిగురిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరిలో, ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ మళ్ళా చిగురిస్తుంది, ఆంధ్రప్రదేశ్ మళ్ళా ఉన్నత స్థాయికి వస్తుంది. ఈరోజు మన నాయకుడికి ఉండే charisma, I T twenty twenty vision తీసుకొని వచ్చి ఆ రోజుల్లో ట్వంటీ ట్వంటీ అంటే ఈయన ఇరవై సంవత్సరాలు ఏం జరగద్దో ఆలోచిస్తాడు అని అవహేళన చేశారు ఆ రోజు ప్రతిపక్షాలు. ఈరోజు చూస్తున్నాం అదే సైబర్ సిటీ ఎలా ఉంది, IT industry రెవల్యూషన్కి మూలం వేసింది చంద్రబాబు నాయుడు గారు అని కానీ మనం అందరం మనం చేసుకోవాలి. ఈరోజు క్రైసిస్, చంద్రబాబు నాయుడు గారు హుదూద్ తుఫాన్ వచ్చింది మనం చూసాం. ఆ రోజు ఇంకా విశాఖపట్నం ఇంకో ఐదు ఆరు సంవత్సరాలైనా ఇది తేరుకోలేదు అని చెప్పిన దాంట్లో ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ గారు గారు ఉన్నారు. రోజుల్లో రోజుల్లో అమెరికా లాంటి దేశం కానీ అదే సమయంలో కత్రీనా అనే ఒక టైఫూన్ వస్తే అమెరికా కానీ నెలల పాటు అమెరికా కానీ రీఇన్స్టేట్ చేయలేకపోయింది. ఇక్కడ దానికన్నా తీవ్రమైన హుదూద్ తుఫాన్ని పది రోజుల్లో మళ్ళా రీఇన్స్టేట్ చేసి ప్రజలకి యథాతథ అన్ని సేవలు అందించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా అయిపోయిన స్థితి గత ప్రభుత్వం చేసింది. ముప్పై మూడు వేలు ఎకరాలు రైతన్నలు, మామూలుగా తన బిడ్డల తర్వాత రైతుకి దేనిపైన ప్రేమ ఉందంటే భూమిపైన ప్రేమ. ఎందుకంటే ఆ తల్లి తనతో పాటు అందరికీ బువ్వ పెట్టే తల్లి భూమి. అటువంటి భూమిని ఒక రైతు అమ్ముకోవడానికి కానీ ఇతరులకు ఇవ్వడం కానీ చేసే పరిస్థితి ఉండదు. అటువంటిది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ముప్పై మూడు వేల ఎకరాల్ని ల్యాండ్ పూలింగ్ కింద అమ్మకుండా ఈ నాయకుడు చంద్రబాబు నాయుడు పైన నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారంటే ఇది మన నాయకుడి పైన ఉండే నమ్మకం అని కానీ మీ అందరికీ తెలియచేస్తున్నా.
ఈరోజు నేను మీతో ఒక జిల్లా అధ్యక్షుడిగా మాట్లాడట్లేదు, ఒక కార్యకర్తగా మాట్లాడుతున్నా. నాకు తెలుసు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరందరూ ఎన్ని కష్టాలు పడారు. మహిళలు రోడ్డు పైన వచ్చి పోలీసులు లాక్కొని రోడ్డు పైన మహిళల్ని కళ్ళారా చూశాం. అనేక మంది పైన కేసులు పెట్టారు, అనేక బాధలు పడారు, ఆర్థికంగా చితికిపోయారు. మీ అందరి యొక్క కృషి, మీ అందరి యొక్క త్యాగాలు ఈరోజు ఎప్పుడు లేనటువంటి రిజల్ట్స్ వచ్చాయని కానీ మీ అందరినీ మనం చేస్తున్నా. చరిత్రలో నెల్లూరు జిల్లా పదికి పది ఎప్పుడు గెలవలేదు. ఈసారి మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి శ్రమ, మీ కృషి, అలాగనే నెల్లూరు జిల్లా ప్రజల యొక్క ప్రేమ అభిమానంతో నెల్లూరు జిల్లా మొట్టమొదటిసారిగా పది నియోజకవర్గాలకి పది నియోజకవర్గాలు గెలిచి ఇది చరిత్ర సృష్టించామని కానీ తెలియచేస్తున్నా. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అన్నీ పడారు మీరందరూ. దానికి ఫలితం ఈరోజు మనకన్నా ఈ రాష్ట్ర బిడ్డలు, మనకన్నా ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు సుభిక్షంగా ఉన్నారంటే అది మీ త్యాగాలని కానీ తెలియచేస్తా ఉన్నా. ఈరోజు అనేక అనేక విప్లవాత్మక మనం ధర్నాలు చేశాము, ప్రజా సమస్యలపైన పోరాడాము. ఆ రోజుల్లో థర్మల్ పవర్ ప్లాంట్ కోసం మన అందరము రోడ్ల పైన వచ్చి అద్భుతంగా మనం ఆ రోజు ఈ యొక్క సమస్య పైన పోరాడాం. అలాగనే ధాన్యం మద్దతు ధర కోసం మన రైతులు ధాన్యానికి మద్దతు ధర ఇవ్వకపోతే, ఒకవేళ కొనింది డబ్బులు ఇవ్వకుండా వదిలేస్తే నెలల పాటు ఆ ధాన్యం మద్దతు ధర ఇవ్వాలని మనం అందరం వినూత్నంగా ఆ రోజు సోమిరెడ్డి గారి ఆధ్వర్యంలో పంచెలు కట్టుకొని ఒక రైతు కట్టుతో మనం అందరం కానీ పాదయాత్ర చేసి దాన్ని కానీ అద్భుతంగా సక్సెస్ చేయడం జరిగింది. నారీ సంకల్ప దీక్ష చేశాం. ఆడవాళ్ళకి గౌరవం ఉండాలి, ఆడబిడ్డలకి ఇక్కడ గౌరవం లేదు, రక్షణ లేదని చెప్పి నారీ సంకల్ప దీక్ష అద్భుతంగా చేశాము. అందరూ మహిళలతోనే, అందరూ నారీమణులతో చేయడం ఆ యొక్క ప్రోగ్రాంను కానీ ఈరోజు ఒకసారి మీ అందరినీ గుర్తు చేయాలని చెప్తున్నా. అలాగనే మన మంత్రి నారాయణ గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసిన రోజు ప్రతి గుండె ఈరోజు దాన్ని తట్టుకోలేకపోయింది. ఎటువంటి అక్రమాలు అటువంటి మాస్టర్ పైన చేస్తారా అనేది మనం ఎవరూ ఒప్పుకోకుండా దానికోసం అందరం కానీ రోడ్ల పైన వచ్చి నిరసన వ్యక్తం చేసింది కానీ గుర్తుంది. మన నాయకుల్ని ఎవరిని వదల్లే, మన నాయకుల్ని ఎవరిని వదలలేదు గత ప్రభుత్వం. ఈరోజు అటువంటి త్యాగాల వల్ల ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. అలాగనే సభ్యత్వాలు, భారతదేశంలోనే మన తెలుగుదేశం పార్టీకి ఉన్నన్ని సభ్యత్వాలు ఒక జాతీయ ఒక ప్రాంతీయ పార్టీకి ఎక్కడ లేవు, కోటికి పైన సభ్యత్వాలు. అందులో నెల్లూరు పార్లమెంట్ ఈ రాష్ట్రంలో సభ్యత్వాల్లో నెంబర్ వన్ నిలబడిందని కానీ మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అలాగనే నెంబర్ వన్ నియోజకవర్గాల్లో నెంబర్ వన్ నెల్లూరు సిటీ వచ్చింది, నెంబర్ త్రీ ఆత్మకూరు వచ్చింది. ఈ అన్ని కానీ మీ అందరి కృషి అని తెలియచేస్తున్నా. ఏదైతే లైఫ్ టైం సభ్యత్వాలు ఉన్నాయో ఆ లైఫ్ టైం సభ్యత్వాల్లో కానీ నెల్లూరు పార్లమెంట్ ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలబడిందని కానీ మీ అందరినీ మనవి చేస్తున్నా. ఇంకా పదకొండు నెలలే అయింది. మన కార్యకర్తలు చాలామంది మాకు ఇంకా పదవులు రాలేదు, ఇంకా మాకు ఇంకా ఏం చేయలేదు అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది. నేను ఒకటే తెలియచేస్తున్నా, అనుభవమైన మంత్రులు ఉన్నారు, మీ శాసనసభ్యులందరూ ఉన్నారు, వాళ్ళందరినీ కానీ కోరుతున్నా, రేపు వచ్చే లోకల్ బాడీస్ ఎలక్షన్లో నామినేటెడ్ పోస్ట్లో ఎవరైతే పార్టీ కోసం కష్టపడారో, ఎవరైతే పార్టీ కోసం త్యాగాలు చేశారో వాళ్ళని మీరందరూ గుర్తిస్తారని నాకు నమ్మకం ఉంది. గుర్తించి మన కార్యకర్తలకి వాళ్ళకి సరైన తగిన న్యాయం చేయాలని కానీ ఈరోజు మంత్రులందరూ ముందు కోరుతున్నా నేను. అదేవిధంగా ఈసారి మన ఎమ్మెల్యేలు కావచ్చు, మన మంత్రులు కావచ్చు, మన ఎంపీ గారు కావచ్చు, నెల్లూరుకు ఒక అదృష్టం. ఎంత మంచి మనుషులు, అవసరమైతే వ్యక్తిగతంగా సహాయం చేసే వ్యక్తులు ఈరోజు మనలో ఉన్నారు. ఇటువంటి నాయకత్వాన్ని మనం అందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి నాయకత్వాన్ని మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు పదవులు ఉంటాయి, రేపు ఉండకపోవచ్చు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఉంటుంది, కార్యకర్తలు ఎప్పుడు ఉంటారు. మీ యొక్క ప్రేమ అభిమానులతో ఈ యొక్క నాయకులందరికీ ఒక పోరాడడానికి, ఈ రాష్ట్ర బిడ్డల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడడానికి శక్తి ఎక్కడ అంటే ఆ శక్తి మీరే అని కానీ తెలియచేస్తా ఉన్నా. మరి ఒక ఇరవై మూడు మండలాలకి తెలుగు గంగా నుంచి అందచేయడానికి జిల్లా నాయకులందరూ కానీ దీన్ని ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చారు. మరి దీనికి జల్ జీవన్ మిషన్ ద్వారా ఆల్రెడీ ఎనిమిది వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లకి సెంట్రల్ గవర్నమెంట్కి ఈ డిపిఆర్ని కానీ పంపించున్నారు. అయితే దీన్ని తొందరగా శాంక్షన్ చేసి ఆ పనులు స్టార్ట్ చేయాలని మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క తీర్మానాన్ని పంపిస్తున్నాం. అలాగనే డెల్టా, నాన్ డెల్టా రెండు పంటలకు నీరిచ్చే విధంగా సోమశిల, తెలుగుగంగ ప్రాజెక్టుల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. గత ఎన్నికల సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు గూడూరు నియోజకవర్గాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం అయినది. అలాగనే కందుకూరు కానీ ప్రకాశంలో కలపమని ఎమ్మెల్యే గారు పదే పదే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడల్లా ఆయన్ని అడుగుతూ ఉన్నారు. అయితే నాకైతే వ్యక్తిగతంగా కందుకూరుని వదలడం ఇష్టంలా, చాలా మంచి మనుషులు, మంచి రైతులు. అయితే సాధ్యం కాదు కాబట్టి గూడూరుని చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. అలాగనే ప్రకాశంలో కందుకూరుని కలుపుతామని హామీ ఇచ్చారంట. ఓకే, సో ఇది తప్పకుండా ఇది కానీ తీసుకెళ్తాం. అలాగనే నెల్లూరులో కొత్త కలెక్టరేట్ భవనాలు మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఆ కలెక్టరేట్ భవనం బ్రిటిష్ వాళ్ళప్పటి నుంచి ఉంది.
అజీజ్ భాయ్,
అయితే దాన్ని మళ్ళా కొత్త భవనాలు కట్టడం కోసం
అజీజ్ గారు, కందుకూరిని కలుపుతామన్న వరకు వాస్తవమే కానీ రామాయపట్నం, బీపీసీఎల్, ఇండోసెల్ ప్రాజెక్టులన్నీ నెల్లూరు జిల్లావే.
అవునా అవును
అది అవి మైనస్ చేసే కందుకూరిని కలుపుతారు.
కందుకూరు ఒకవేళ కలిపితే పోర్ట్ని అన్నీ మనకు మైనస్ చేసి ఇస్తాం. సో అలాగనే కొత్త కలెక్టరేట్ భవనాలు నిర్మాణానికి అవసరమైన నిధుల్ని మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడమైంది. అలాగనే నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో కనుపర్తిపాడు, ఇప్పుడు మనం ఉండే దగ్గరే ఒక క్రికెట్ స్టేడియం కోసం గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ స్థలంలో ఒక క్రికెట్ స్టేడియం కట్టడానికి క్రికెట్ అసోసియేషన్ వారు స్టేడియం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. కావున వారితో సమన్వయం చేసి స్టేడియం నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దగదర్తిలో ఎయిర్పోర్ట్ని మంజూరు చేసి శంకుస్థాపన చేశారు. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి దాన్ని తుంగలో తొక్కేసింది. వాళ్ళకి ఏ అభివృద్ధి కానీ మంచి వాళ్ళకి కళ్ళకు కనిపించకూడదు. మంచి అనేదే, అభివృద్ధి అనేదే వాళ్ళకి అలర్జీ. సో దాన్ని పక్కన పెట్టేశారు. ఈ యొక్క దగదర్తి ఎయిర్పోర్ట్ని తొందరగా దాన్ని కానీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడం జరుగుతుంది. అలాగనే జువెల్దెన్నలో ఫిషింగ్ హార్బర్ అవసరమైన నిధులు మంజూరు చేసి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. అలాగనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు నియోజకవర్గాలకు అనుసంధానంగా ఉన్న పొట్టేపాళ్యం కల్జు వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన చర్యలు చేపట్టి అవసరమైన నిధులు మంజూరు చేపి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే ముత్తుకూరు మండలంలోని నేల్టూరులో అసంపూర్తిగా ఉన్న ఫిషింగ్ జెట్టీని మ్యారిటైమ్ బోర్డ్ పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే మన దివంగత నేత అన్న ఎన్టీ రామారావు గారిని గారికి భారత రత్న ఆయనకి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క తీర్మానం కానీ చేయడం జరిగింది.